మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయినవాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం తొమ్మిదో భాగం ధ్యానించుకుందామండి. ఈ తొమ్మిదో భాగంలో మీరు ప్రోత్సహించువారిగా ఉండండి అనే అంశాన్ని ధ్యానించుకుందాము. బైబిల్లో అపోస్తులు యోసేపు అనే వ్యక్తి పేరు మార్చి బర్నబా అని పెడతారండి. అపోస్తుల కార్యాల్లో నాలుగో అధ్యాయంలో ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో మనం చూస్తామన్నమాట. యాక్చువల్గా ఆదిమ సంఘం పెంతెకోస్తు దినాన పుడుతుందండి, అపోస్తుల కార్యాలు రెండులో అన్నమాట. అయితే ఈ ఆదిమ సంఘము నాలుగో అధ్యాయం ముప్పై రెండు నుంచి మీరు చూస్తే అందరూ ఒకే మనస్సు ఒకే హృదయంతో ఉన్నారంట. ఒక శరీరంలాగా, క్రీస్తు శరీరం అన్నమాట. క్రీస్తు వాళ్ళలో నివసించాడు. ఈ లోకంలో యేసు ప్రభు ఉన్నప్పుడు మరియ తల్లి శరీరంలో, మరియ తల్లి గర్భంలో దేవుడు యేసు ప్రభుకి శరీరాన్ని సృజించారు. అయితే ఆయన పునరుత్థానుడైన తర్వాత మరి ఈ క్రీస్తు శరీరం ఎవరంటే మనమందరం అండి.
అపోస్తులు, ఆ తర్వాత ఆదిమ సంఘము, ఆ తర్వాత ఇప్పటి వరకు మనం అన్నమాట. అందుకే క్రీస్తు శరీరం అంటే ఆమేనని తీసుకుంటాం. మనందరము మిస్టికల్ బాడీ ఆఫ్ జీసస్, యేసు మనలో నివసిస్తున్నారు. వీళ్ళు కూడా ఆదిమ సంఘము ఎలా నివసిస్తున్నారు అంటే అపోస్తుల కార్యాలు నాలుగు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు మీరు చదవాలండి. ఒకే మనస్సు, ఒకే హృదయంతో జీవిస్తూ వారు ఏది కూడా ఇది నాది అని చెప్పుకోవట్లేదు. వాళ్ళకున్న ఆస్తి తీసుకొని వచ్చి అపోస్తులకు ఇచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ప్రజల అవసరాల్ని బట్టి వాళ్ళకి పంచిపెడుతున్నారు. వాళ్ళకున్నదంతా కూడా ఇతరులతో పంచుకుంటున్నారన్నమాట. Caring and sharing is Christianity. మనకున్నది ఇతరులతో పంచుకుంటూ అందరూ ఒకే కుటుంబం, దేవుని యొక్క కుటుంబంలాగా జీవిస్తున్నారన్నమాట. ఇది అండి యేసు ప్రభు ఇలా ప్రేమ సంఘాన్ని ఈ లోకంలో స్థాపించడానికి వచ్చారనమాట. ఒక మతం కాదు, నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి, అది నేర్పించడానికి వచ్చారు. అలాగే జీవించారు. అప్పుడు దేవుడు వాళ్ళ మీద ఆశీర్వాదాలు సమృద్ధిగా కుమ్మరిస్తున్నాడంటండి. ఆ సంఘంలో ఒక్కరికి కూడా ఏ లోటు లేదంట. అందరూ సంతోషము వినయము కలవారై కలిసి భుజిస్తూ, కలిసి రొట్టె విరుస్తూ వాళ్ళు జీవిస్తూ ఉన్నారంట. అనేకులు ఆ సంఘంలోనికి చేర్చబడుతున్నారు. ఈ విధంగా సంఘం పుట్టిందండి యెరూషలేంలో రెండు వేల సంవత్సరాల క్రితం అన్నమాట. యేసు ప్రభు యొక్క శిష్యులు అంటే ప్రేమ కలిగి జీవించే వాళ్ళు అన్నమాట. అయితే ఈ ఆదిమ సంఘానికి ఒక తండ్రి, గాడ్ ఫాదర్ లాగా ఎవరు అనంటే బర్నబా అండి. ఆయన యాక్చువల్ పేరు యోసేఫ్, సైప్రస్ దేశానికి చెందిన లేవీయుడు. ఆయనని అపోస్తులు బర్నబా అని పిలిచేవాళ్ళు. బర్నబా అంటే మ్యాన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్, ఉత్సాహపరచువాడు అనమాట. అపోస్తులని బెదిరిస్తూ ఉంటారనమాట. ప్రధానార్చకులు, యూదులు, పరిసయ్యులు యేసుప్రభు గురించి బోధించొద్దని చెరసాల్లో పెడతారు, కొరడాలతో కొడతారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా యేసుప్రభు శిష్యులకి దెబ్బలు, శ్రమలు, చెరసాలే అన్నమాట. అయితే వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉంటాడనమాట బర్నబా. ఒక తండ్రిలాగా ఉండి, మీరు భయపడొద్దు, దేనికి మీరు భయపడొద్దు, మీరు దేవుడు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారం సువార్తను బోధించండి, ప్రభు మనకి తోడుగా ఉన్నారు, మేమందరం ఉన్నాం కదా, ఇంత సంఘం ఉంది కదా, మీకోసం ప్రార్థిస్తాం, మీకోసం మేము జీవిస్తాం, మీకు సపోర్ట్ చేస్తామని వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడండి.
అలాంటి బర్నబాలు ఇప్పుడు మనకు కావాలన్నమాట. ప్రోత్సహించేవాళ్ళు, మ్యాన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ అంటారు. ఆయన ఇంకా ఎంత మంచి మాదిరి అంటే సైప్రస్ దేశంలో తన భూమి అంతా అమ్మి వచ్చిన డబ్బు తీసుకొని వచ్చి అపోస్తులకు ఇస్తాడు. అపోస్తులు ప్రజల అవసరాలకి పంచిపెడుతూ ఇంకా ఆ పని వాళ్ళు చేయలేక ఏడుగురు సహాయకుల్ని ఎన్నుకుంటారండి. ఆరో అధ్యాయంలో మనం చూస్తాం అపోస్తుల కార్యాలు. ఏడుగురు సహాయకులను ఎన్నుకుంటే వాళ్ళందరికీ ఎవరికి ఏది అవసరమో విధవరాళ్ళకి కానీ పేదవాళ్ళకి వాళ్ళ అక్కరలను బట్టి డబ్బు పంచుతూ ఉంటారన్నమాట. ఇలా ప్రారంభమైందండి క్రీస్తు సంఘము. అంటే క్రైస్తవ మతం కాదు, దేవుని ప్రేమని విస్తరింపచేయడం అన్నమాట. అది మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ప్రేమ, ఆ ప్రేమని మనం పొంది ఇతరులకు ఇవ్వాలి, అదే సేవ అన్నమాట. మదర్ తెరీసా తల్లి ఆ సిస్టర్స్ చేస్తున్న సేవ, ప్రేమని, యేసు ప్రభు ప్రేమని అందరికీ అందించడం అన్నమాట. ఇలా బర్నబాలాగా మనం కూడా ఉత్సాహపరిచే వాళ్ళుగా ఉండాలండి. దేవుడు అది మన నుంచి కోరుకుంటున్నారనమాట. ఇంకా మీరు బర్నబాని గురించి చదివితే తొమ్మిదో అధ్యాయంలో సౌలు హృదయ పరివర్తన చెందుతాడు. యేసు ప్రభు ఆయనని దర్శిస్తాడు. క్రైస్తవుల్ని హింసిస్తూ ఉన్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు, చంపిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు ఆయనను దర్శించిన తర్వాత ఆయన క్రొత్త వ్యక్తిగా మారుతాడు, పౌలుగా మారుతాడు. అయితే ఇంకా యెరూషలేంలో అపోస్తులను కలవడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే అపోస్తులకి గుండె దడపుడుతుందంట. ఆయన అంటే అంత దౌర్జన్యం చేస్తున్నాడు. అయితే ఆయనను కలవడానికి అపోస్తులు ఇష్టపడట్లేదు. ఇప్పటి వరకు క్రైస్తవుల్ని హింసించి క్రైస్తవుల్ని చంపించిన వాడు ఇప్పుడు యేసుప్రభు దేవుడు అని చెప్తున్నాడు, వాళ్ళు ఇష్టపడట్లేదు. అప్పుడు బర్నబా కలగజేసుకొని ఈ అపోస్తులకి సంఘానికి ఒక తండ్రిగా ఉన్న ఆయన కలగజేసుకొని సౌలు దగ్గరికి వెళ్ళి సౌలుని తీసుకొని, నేను మాట్లాడతాను, నేను పరిచయం చేస్తాను, అపోస్తులకి మిమ్మల్ని తీసుకొని వచ్చి అపోస్తులకి పరిచయం చేస్తాడు. ఇప్పటి వరకు హింసించాడు సౌలు, కానీ ఇప్పటి నుంచి ఆయన దేవుని కొరకే జీవిస్తాడు, యేసుప్రభు కొరకు. యేసుప్రభు ఆయనను దర్శించారు దమస్కు మార్గంలో అని చెప్పినప్పుడు ఇంకా అపోస్తులు పేతురు, యాకోబు అందరూ కూడా షేక్ హ్యాండ్ ఇస్తారనమాట సౌలుకి. ఆ విధంగా సౌలు కొన్ని రోజులు అపోస్తులతో కలిసి తొమ్మిదో అధ్యాయంలో అపోస్తుల కార్యాల్లో యెరూషలేంలో బోధిస్తాడు. అయితే అది దేవుని చిత్తం కాదు, యేసు ప్రభు చెప్తారు, నువ్వు ఇక్కడ సువార్త బోధించొద్దు అని. ఆ తర్వాత చూస్తే పదకొండో అధ్యాయంలో మీరు చదివినట్లయితే ఇరవై ఆరు వచనమండి.
మీ పేరు అక్కడ పెట్టుకొని మీరు చదవాలి. బర్నబా మంచివాడు, అతడు పరిశుద్ధ ఆత్మతోనూ విశ్వాసముతోనూ నింపబడి ఉండెను. ఒక వ్యక్తిని మంచివాడని ఎప్పుడు మీరు పిలుస్తారు చెప్పండి? మనకి సహాయం చేసినప్పుడు వాళ్ళు మంచి వాళ్ళండి అని చెప్తాం కదా. బర్నబా అంటే ఎక్కడ అవసరమైతే అక్కడ వెళ్ళి సాయం చేస్తాడండి. ఆ ఆదిమ క్రైస్తవ సంఘానికి తండ్రిగా ఉన్నాడనమాట. అప్పుడు యెరూషలేంలో వాళ్ళు ఉంటున్నారు, అపోస్తులు సంఘం అక్కడే పుడుతుంది. అక్కడి నుంచి పైనకు వస్తే అక్కడ యాంటియోకియా ఉంటుంది అనమాట, సిరియాలోని యాంటియోకియా. కొంతమంది విశ్వాసులు వెళ్ళి బోధించడం వల్ల అక్కడ చాలామంది యేసు ప్రభుని అంగీకరిస్తారు. అప్పుడు బర్నబాని పంపిస్తారు అపోస్తులు. చాలా పెద్ద సంఘం ఏర్పడిందంట యాంటియోకియాలో. మరి వాళ్ళకు ఒక నాయకుడు ఉండాలి కదా, వెళ్ళి చూడమని పంపిస్తే బర్నబా చూస్తాడండి. చాలామంది యేసు ప్రభుని అంగీకరించి దేవుని స్తుతిస్తూ ఉంటారనమాట. అప్పుడు బర్నబా వాళ్ళని ప్రోత్సహిస్తాడు, మీరు ఇలాగే విశ్వాసంలో నిలిచి ఉండండి, యేసు ప్రభు మన కొరకు సిలువలో మరణించాడు, మన పాపముల కొరకు వెల చెల్లించాడు, ఆయన మళ్ళా తిరిగి రాబోతున్నాడు మనల్ని తీసుకెళ్ళడానికి. సంఘాన్ని ప్రోత్సహించిన తర్వాత పరిశుద్ధ ఆత్మతో నింపబడినవాడు కదండి, మరి ఇంత పెద్ద సంఘాన్ని నడపాలి ఎలా అని ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడి ఉంటారు, వెళ్ళి సౌలుని తీసుకొని రమ్మని. అప్పుడు సౌలుని వెతుక్కుంటూ తార్సుకు వెళ్తాడనమాట. అది సౌలు వాళ్ళ సొంత ఊరు. అక్కడికి వెళ్ళి సౌలుని వెతుక్కొని తీసుకొని యాంటియోకియాకు వస్తాడు. అక్కడ సౌలు బర్నబా ఇద్దరు ఒక సంవత్సరం పాటు యాంటియోకియాలో సువార్త బోధిస్తారు. అక్కడే మొదటిసారి క్రైస్తవులు అని పిలువబడ్డారు. ఇప్పుడైతే ప్రపంచం అంతటా ఉన్నారు, కానీ ముందుగా క్రైస్తవులు అని ఎక్కడ పిలువబడ్డారంటే సిరియాలోని యాంటియోకియాలో క్రైస్తవులు అని పిలువబడ్డారు, విశ్వాసులు అన్నమాట. లేకపోతే విశ్వాసులు అని అంటున్నారు అప్పటి వరకు కూడా. ఇంకా తర్వాత బర్నబా మరి సౌలుతో కలిసి మొదటి సువార్త ప్రయాణం చేస్తాడండి. పదమూడో అధ్యాయంలో ఉంటుంది. బర్నబా ఎక్కడ ఉన్నా కూడా అందరినీ ప్రోత్సహిస్తూ ఉంటాడనమాట. దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నారంటే మనము ప్రోత్సహించే వాళ్ళుగా ఉండాలని. యెషయా నలభై ఒకటి ఆరులో దేవుడు ఏం చెప్తున్నారంటే, ఇరుగు పొరుగు వారు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. ఇంకొక వ్యక్తిని చూద్దామండి అపోస్తుల కార్యాల్లో. ఇప్పుడు బర్నబాని చూసాము, అపోస్తుల కార్యాలు నాలుగు ముప్పై ఆరు ఏడులో ఆయన గురించి ఉంటుంది. ఇప్పుడు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఈమె గురించి అయితే ఒకే ఒక వచనం అండి రాయబడుతుందన్నమాట. యోప్పా అనే పట్టణంలో ఈమె జీవిస్తూ ఉంటుంది, టైలర్ అనమాట, బట్టలు కుట్టే టైలర్. అయితే అక్కడ అది సముద్ర తీరాన్ని ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న ప్రజలు చాలామంది జాలర్లు, ఫిషర్మెన్. ఇంకా చేపలు పట్టడానికి వాళ్ళు పడవల్లో సముద్రంలోకి వెళ్ళినప్పుడు తుఫాన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది అన్నమాట. వాళ్ళు చాలామంది చనిపోతూ ఉండేవాళ్ళు. అందువల్ల ఇంకా వాళ్ళ భార్యలు విధవరాళ్ళై పిల్లలు అనాథలైపోయేవాళ్ళు. అలాంటి కుటుంబంలో భర్త మరణించాడు చేపలు పట్టడానికి వెళ్ళి అని అతని శవం వచ్చినప్పుడు భార్య ఎలా ఏడుస్తుందండి, పిల్లలు ఎలా ఏడుస్తారు. అలాంటి సమయంలో తబిత వెళ్ళి వాళ్ళని ఓదారుస్తుంది. నువ్వు భయపడొద్దు, నేనున్నాను కదా, మేము నిలబడతాం, మీ పిల్లలు అనాథలు కాదు, నేను నీకు ఒక అక్కలాగా ఉన్నాను, అమ్మలాగా ఉన్నాను, భయపడొద్దు అని వాళ్ళకి భోజనం తీసుకెళ్ళి, ఆమె టైలర్ కాబట్టి బట్టలు కుట్టి వాళ్ళకి ఇచ్చేదన్నమాట. అట్లా అక్కడ ఉన్న విధవరాళ్ళకి ఆమె అప్పుడు ఒక మదర్ తెరీసా తల్లిలాగా ఉంది. ఆమె ఎవరంటే యేసుప్రభు శిష్యురాలు. యేసుప్రభుని అంగీకరించిన వాళ్ళని శిష్యులు అని పిలుస్తారు, అంతే. అందరికీ విధవరాళ్ళందరికీ తల్లిగా ఉంటుందండి. ఆమె గురించి ఏం రాయబడిందంటే, ఈరోజు ప్రొద్దున మేము త్రీ ఓ క్లాక్ ప్రేయర్లో ఇదే ధ్యానించుకున్నాం. అపోస్తుల కార్యాలు తొమ్మిది ముప్పై ఆరు. యోప్పాలో తబిత అనే ఒక విశ్వాసిని ఉంది. గ్రీక్ భాషలో ఆమె పేరు దోర్కా. ఆమె తన కాలంనంతటిని సత్కార్యములు చేయుటలో, పేద సాధలకు సహాయం చేయుటలో గడుపుచుండెను. ఇది అండి మనిషి యొక్క పర్పస్. దేవుడు మనల్ని ఎందుకు సృజించారంటే అందరికీ సహాయం చేయడానికి, మంచి పనులు చేయడానికి, భూమిని స్వర్గంలాగా మార్చడానికి మనల్ని సృజించారనమాట. తన కాలమంతా కూడా పేద సాధలకి సహాయం చేస్తుంది, సత్కార్యంలో మంచి పనులు చేస్తుంది. ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే సాయం చేయడము, ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే సహాయం చేయడము, మంచి మాటలు చెప్పడం, అలా జీవించిందనమాట. అయితే అకస్మాత్తుగా ఆమెకి అనారోగ్యం చేసి జబ్బు చేసి చనిపోతుందండి. అప్పుడు యోప్పా ఇక్కడ ఉంటుంది సముద్ర తీరాన, లిద్దా ఇక్కడ ఉంటుంది, పేతురు అక్కడ ఉంటాడు, పది కిలోమీటర్స్. సో ఇక్కడున్న శిష్యులు చెప్పి పంపిస్తారు, మీరు తొందరగా రావాలి, ఇక్కడ తబిత అని ఒక తల్లిలాగా ఉంటుంది ప్రజలకి, విధవరాళ్ళకి ఎస్పెషల్లీ చనిపోయిందంటే పేతురు వస్తాడనమాట. వచ్చేసరికి అక్కడ స్త్రీలందరూ ఏడుస్తారు ఆమె చుట్టూ చేరి, మృతదేహం చుట్టూ. అయ్యా బంగారు తల్లి చనిపోయిందయ్యా, మా అందరికీ తల్లి, ఇప్పుడు ఈ తల్లి చనిపోతే మాకు దిక్కెవరు అని విధవరాళ్ళు వాళ్ళు ఇదిగో ఈ చొక్కా కుట్టించిందయ్యా అమ్మ, ఈ డ్రెస్ కుట్టించిందయ్యా అని చూపిస్తారనమాట. అప్పుడు వాళ్ళందరినీ బయటికి పంపించేసి పేతురు మోకరించి ప్రార్థిస్తాడు, ప్రభా ఇక్కడ ఇంతమందికి తల్లిగా ఉంది, బిడ్డ చనిపోయింది, ఇప్పుడు మరి వీళ్ళందరూ విధవరాళ్ళు అనాథలైపోతారు, ఈమెకి ప్రాణం దయచేయండి అని ప్రార్థించి తబితా లెమ్ము అనగానే ఆమె లేచి కూర్చుంటుందండి. చనిపోయిన ఆమె లేచి కూర్చున్న తర్వాత ఆమెకు సహాయం చేస్తాడు నడవడానికి. వాళ్ళందరినీ పిలుస్తాడు, రండి రండి, ఇదిగో మీ అమ్మ బ్రతికింది చూడండి అని. ప్రభు బ్రతికిస్తాడనమాట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏసు నామంలో ఈమెకి ప్రాణం వచ్చునుగాక అని అన్నప్పుడు వచ్చింది. ప్రార్థించినప్పుడు అక్కడ అనేకులు యేసు ప్రభుని అంగీకరిస్తారు. ఈ విధంగా సువార్త యెరూషలేం నుంచి ప్రపంచం అంతటా వ్యాపిస్తుందండి. క్రీస్తు శకం ముప్పై నుంచి అరవై వరకు అపోస్తుల కార్యాల్లో ఉంటుందన్నమాట. బర్నబా మ్యాన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్, ఉత్సాహపరచువాడు. అలాగే తబిత కూడా ఉమెన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ అన్నమాట. ఉత్సాహపరిచే మాటలే కాదండి, నోటితో మంచి మాటలు, చేతులతో సాయం చేసేది. అందుకే మదర్ తెరీసా తల్లి అంటారు, ప్రార్థించే చేతుల కంటే సాయం చేసే చేతులు మిన్నా అని. అయితే నేనంటాను, ప్రార్థించే చేతులు సహాయం చేయాలి. ఏమని ప్రార్థించాలంటే, ఈ చేతులు ప్రభా యేసయ్య మీ చేతులుగా మార్చి సహాయం చేయాలి. మనం యేసు ప్రభుని ఒక్కసారి చూస్తే లూకా సువార్త ఏడో అధ్యాయంలో ఆయన వేకువజామున ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రామానికి వెళ్తారు, తండ్రి దేవుడు చెప్పిన విధంగా అన్నమాట. తన సొంత చిత్తం ఎప్పుడు చేయలేదండి. వేకువజామున పరలోక తండ్రి యేసు ప్రభుకి చెప్తారు, నాన్న ఈరోజు నువ్వు ఈ గ్రామానికి వెళ్ళాలి, అక్కడ విధవరాలు కుమారుని నువ్వు బ్రతికించాలి. వేకువజామున యేసు ప్రభు నాయిన్ అనే గ్రామానికి వెళ్తుంటారండి. జస్ట్ ఆ గ్రామ ద్వారం ఉంటుంది కదా, అడుగు పెడుతుంటే లోపల నుంచి ఇంకా ఒక పాడెని అంటే శవాన్ని మోసుకొని వస్తూ ఉంటారు కొంతమంది. యవ్వనస్తుడు అనమాట, పదిహేడు సంవత్సరాలు ఉండొచ్చేమో, పదిహేడు ఇరవై. అప్పుడు వాళ్ళమ్మ తల మీద దుమ్ము పోసుకొని ఏడుస్తుంది, విధవరాలంట. అయ్యా నేను చనిపోయి నువ్వు ఉంటే బాగుండేది. విధవరాలంటే భర్త లేడు, ఒకే కొడుకు, కొడుకు కూడా చనిపోతే ఆమె హృదయ విదారకంగా ఏడుస్తుందండి. అప్పుడు యేసు ప్రభు ఆమెను చూస్తారంట. ఆమె అట్లా ఏడుస్తుంటే గుండెలు బాదుకుంటూ యేసు ప్రభు హృదయము కనికరంతో కదిలించబడుతుంది. అది అండి క్రైస్తవుల హృదయం అంటే, కనికరాన్ని కలిగి ఉన్న హృదయం అన్నమాట. కదిలించబడి ఆమె దగ్గరికి వెళ్ళి, ఏడవకమ్మా ఏడవకు, ఎందుకంటే ఆమె ఏడుస్తుంటే ఈయన గుండెల్లో గుండెలు పగిలిపోతున్నాయి, ఏడవద్దమ్మా అని చెప్పి ఆ పాడె దగ్గరికి వెళ్ళి ఆ యవ్వనస్తుని చేయి పట్టుకొని యవ్వనుడా లెమ్ము అనగానే మరణించిన అబ్బాయి లేస్తాడండి. అప్పుడు ఆ బాబుని తీసుకొని తల్లికి ఇస్తాడు. అమ్మా ఇదిగో నీ కొడుకు అంటే ఆమె ఇప్పుడేం చేస్తుందండి, ఇప్పుడు కూడా కన్నీళ్ళు వస్తాయి, కానీ ఇప్పుడు ఆనంద బాష్పాలన్నమాట. ఇంకా కొడుకుని ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని నా బాబు నా మళ్ళా బ్రతికాడు అని. అలా ఎక్కడ యేసు ప్రభు వెళ్ళినా ఆ గాయపడిన హృదయాల్ని, విరిగి నలిగిన హృదయాల్ని ఆయన ఓదారుస్తూ ఉంటాడనమాట. అలాగే ఇంకొక చోట మనం చూస్తే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం అండి, నలభై నుంచి మీరు చదివితే యేసు ప్రభు దగ్గరికి యాయిరు వస్తాడండి. యాయిరు వచ్చి ఆయన కాళ్ళ మీద పడతాడు. ప్రభా, నా కూతురు మరణించేలాగా ఉంది, దయచేసి మీరు రండి, వచ్చి నా కూతుర్ని స్వస్థపరచండి ప్రభా అని అడుగుతాడు. ప్రతిమలాడతాడనమాట. ప్రభు పద నేను వస్తానని అతని ఇంటికి బయలుదేరారనమాట. ఇంకా యేసు ప్రభు యాయిర్తో కలిసి వెళ్తున్నారు కదండి. అప్పుడు ఆయన ఇంటి నుంచి పని వాళ్ళు వచ్చి చెప్తారు, అయ్యా ఇంకా గురువు గారిని మీరు శ్రమ పెట్టొద్దు, పాప చనిపోయింది అని. అని చెప్పగానే ఆ తండ్రి మనసు ఎలా ఉంటుందండి. పన్నెండు సంవత్సరాల పాప, ఆయన ఇలా కృంగిపోతుంటే యేసు ప్రభు చెప్తారు, నువ్వు భయపడకు, నేను అనుకుంటాను ఇట్లా చేయి తట్టి ఇలా చేయి వేసి, భయపడకు యాయిరు, నువ్వు విశ్వాసం కలిగి ఉండు, నీ కుమార్తె బ్రతుకుతుంది, నీ కుమార్తెకి స్వస్థత కలుగుతుంది, భయపడకు భయపడకు అని ధైర్యం చెప్పి ఇంటికి వెళ్తాడు. యాయిరు ఇంటికి వెళ్ళేసరికి చనిపోయింది కదా, ఇంకా ఆ మ్యూజిక్, చనిపోయిన మ్యూజిక్ వాళ్ళంతా. అప్పుడు వాళ్ళకి చెప్తాడు, పాప నిద్రిస్తుంది, చనిపోలేదని. హేళన చేస్తారు యేసు ప్రభుని, ఎందుకంటే వాళ్ళకి తెలుసు అమ్మాయి చనిపోయింది. అప్పుడు ఆ పాప మంచం చుట్టూ చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ బయటికి పంపించేస్తాడు యేసు ప్రభు. వాళ్ళ అమ్మ నాన్నని మాత్రమే ఉండమని చెప్తాడు. ఇంకా పాప చేయి పట్టుకొని బాలిక లెమ్ము అంటారు. వెంటనే బాలిక లేచి కూర్చుంటుందండి. ఎంత మరి తల్లిదండ్రులకి ఎంత ప్రేమ, ఎంత ఆనందం. అప్పటి వరకు తల్లి ఎంత ఏడుస్తుందండి. తల్లిదండ్రులు, అందులో తల్లి కడుపులో మోసి కని పెంచిన తల్లి, ఎంత ప్రేమ చెప్పండి. నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, విశ్వాసం కలిగి ఉండు. మీరు విశ్వాసం కలిగి ఉండండి, యేసు ప్రభు చేస్తారు అని అడిగి చూడండి, ఆయన తప్పకుండా చేస్తారు. మీరు ఆయనని నమ్మాలి. అది ప్రభు మన నుంచి కోరుకునేది ఏంటంటే మనం నమ్మాలి. యాయిరు నమ్మాడు. పాప చనిపోయే చివర కొన ఊపిరి అప్పుడు వచ్చాడు, ముందు రాలేదు, చనిపోయే చివరి సమయంలో వచ్చాడు. ఇంకా ప్రభు వెళ్ళే లోపల చనిపోయింది పాప. కానీ ప్రభు అంటారు, నువ్వు భయపడొద్దయ్యా, భయపడకు, నువ్వు విశ్వసించు, నీ కుమార్తె స్వస్థత పొందుతుంది. మనం కూడా ఆ విశ్వాసాన్ని కలిగి ఉండాలండి. ఇంకా మీరు యోహాను సువార్త ఇరవయో అధ్యాయంలో చూస్తే యేసు ప్రభుని సిలువ వేస్తారండి. అది ఆదివారం రోజు, అంటే పునరుత్థాన దినం అన్నమాట.
అప్పుడు శిష్యులు ఎక్కడున్నారు? మేడ పై గదిలో తలుపులు మూసుకుని ఉన్నారు. యేసు ప్రభుని సిలువ వేశారు. ఇంకా శిష్యులను కూడా పట్టుకొని శిష్యులను కూడా చంపుతారనే భయంతో తలుపులు మూసుకొని భయం భయంగా ఏదైనా చప్పుడైనా ఎవరైనా తలుపు కొడితే కిటికీలోంచి చూస్తున్నారు, ఎవరు వచ్చారు, ప్రధానార్చకులు మా కొరకు రోమా సైనికుల్ని పంపించారా అని భయం, ప్రాణ భయంతో ఉన్నప్పుడు మూసిన తలుపులు మూసినట్లుగానే ఉంటాయి. యేసు ప్రభు వచ్చి వాళ్ళ మధ్యలో నిలువబడి మీకు శాంతి కలుగునుగాక. సంతోషం వేస్తుంది ఒకవైపు, ఎందుకంటే సిలువ వేశారు, సమాధి చేశారు, కానీ యేసు ప్రభు ఇప్పుడు పునరుత్థానుడై లేచారనమాట. ఆదివారం రోజు సాయంకాలం అప్పుడు వాళ్ళకి సంతోషం, భయం, ఆశ్చర్యం అన్నీ. అప్పుడు చేతి గంటలను చూపిస్తారు, చూడండి నేనే. అప్పుడు వాళ్ళకి చాలా సంతోషం అన్నమాట. భయపడొద్దు, మీకు శాంతి కలుగునుగా. కానీ ఫని వాళ్ళ మీద శ్వాసను ఊదుతాడు, పరిశుద్ధాత్మ శ్వాస. భయం వెళ్ళిపోతుంది, ధైర్యం వచ్చేస్తుంది అనమాట. నా తండ్రి పంపినట్లు నేను మిమ్మల్ని పంపిస్తున్నా, మీరెవరి పాపాలు క్షమిస్తే అవి క్షమించబడతాయి. తర్వాత మీరు ప్రపంచం అంతటా వెళ్ళి సువార్తని బోధించండి అని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. యేసు ప్రభు ఎవరితో మాట్లాడినా కూడా ఆయన ఓదారుస్తూ మాట్లాడతారండి, ఓదార్పు మాటలు అన్నమాట. ఆ విధవరాలు కుమారుడు చనిపోతే ఏడవకమ్మ అంటారు. లాజరు మరణించినప్పుడు మరియా మారుతారు, మీరు విశ్వసిస్తే దేవుని మహిమను చూస్తారు అని లాజర్ని లేపుతారనమాట. మనం పాత నిబంధనలో చూస్తే కూడా దేవుడు ప్రోత్సాహపరిచే దేవుడుగా ఉంటారండి. మీరు న్యాయాధిపతులు ఆరు పన్నెండు చూస్తే అక్కడ మిద్యానీయులు ఇజ్రాయేళ్ళని పీడించి పిప్పి చేస్తున్నారు. అందుకని వాళ్ళు దాక్కుంటూ దాక్కుంటూ ఉంటారనమాట. అప్పుడు దేవుడు గిద్యోను దగ్గరికి దేవదూతను పంపిస్తారు. అప్పుడు దేవదూత గిద్యోను దగ్గరికి వచ్చి అంటాడు, శూరాగ్రణి యావే నీకు తోడై ఉన్నాడు, మ్యాన్ ఆఫ్ వాలర్, యుద్ధశూరుడా, యావే నీకు తోడై ఉన్నారు. యావే మాకు తోడై ఉంటే ఇన్ని కష్టాలు ఏంటయ్యా, ఆ మిద్యానీయులు మమ్మల్ని ఎంత పీడించి పిప్పి చేస్తున్నారు, అందుకని దాక్కొని దాక్కొని ఇలా ఉంటున్నాం మేము అని చెప్తే, లేదయ్యా దేవుడు నీకు తోడై ఉంటారు, నీవు ఆ మిద్యానీయులందరినీ ఒక్క ఏక నరుణ్ణి చితకగొట్టినట్టు చితగొడతావు, నీ ద్వారా దేవుడు ఇజ్రాయేల్ ప్రజల్ని వాళ్ళ బారి నుంచి విడిపిస్తాడు అని ప్రోత్సాహపు మాటలు మాట్లాడినప్పుడు ఆయనకి ప్రోత్సాహం, ఉత్సాహం వచ్చేస్తుంది, ధైర్యం వచ్చేస్తుందండి. యుద్ధానికి వెళ్తాడు, గెలుస్తాడనమాట.
కనుక మీరు ఎవరితో మాట్లాడినా ప్రోత్సాహపు మాటలు చెప్పండి. ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే మీకు స్వస్థత కలుగుతుంది. ధైర్యం కలిగి ఉండండి, విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఇదో మత్తయి సువార్త ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు చదువుకోండి. యెషయా యాభై మూడు చదవండి. నేను అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి అలా చెప్తాను. ఇంకా అప్పు బాధలు ఉన్నాయి అంటే ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ అవసరాలన్నీ కూడా తీరుస్తారు. అలా మనం ప్రతి మాట ఇతరులకి జీవమిచ్చే మాటగా ఉండాలి. యేసు ప్రభు మాటలు ఎంత జీవం అంటే, లాజరు వెలుపలికి రా అంటే మరణించిన లాజరు వెలుపలికి వచ్చేస్తాడండి సమాధి నుంచి అన్నమాట. ఆయన నోటి నుండి దయాపూరితములగు మాటలు వచ్చాయని లూకా నాలుగు ఇరవై రెండులో ఉంటుంది. The words of compassion have flown through out of his mouth. ఆయన భగ్న హృదయుల గాయములకు కట్టుకట్టి వానిని మాన్పుతాడు. యేసు ప్రభు మాటలంట విరిగి నలిగిన హృదయాల్ని కట్టుకట్టి గాయాల్ని మాన్పుతాయంట. మన మాటలు కూడా అలాగే ఉండాలండి. అలాంటి కృపని, పరిశుద్ధాత్మని దేవుడు మనకి దయచేయాలి. ప్రార్థన చేసుకుందాం. అలా మనం ఉండాలి. మన నోటి నుండి పాలు తేనెలు, జీవం గల మాటలు రావాలి. నన్ను విశ్వసించు వాని అంతరంగము నుండి జీవజల నదులు ప్రవహిస్తాయని యేసుప్రభు చెప్పారు. మన హృదయంలో యేసుప్రభు వాక్యం ఉంటే అదే నోట్లోంచి బయటకు వస్తుందండి. మంచి మాటలే వస్తాయన్నమాట. ఈ నెల యేసు హృదయ నెల అంటున్నారు కదండి, సేక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్, తిరు హృదయం, యేసు తిరు హృదయం అని. తిరు అంటే పరిశుద్ధత. యేసు యేసు ప్రభు మాటలే మనలో ఉంటే యేసు ప్రభు హృదయమే మనలో ఉంటుందన్నమాట. అప్పుడు ఆయనలాగే మనం మాట్లాడతాం. ముగించే ముందు ఒకసారి నేను పిక్చర్ ద్వారా తబితాని మీకు చూపిస్తాను. మీరే ఇప్పుడు ఆ తబిత అన్నమాట. ఇక్కడ చూడండి, తబిత మరి చనిపోతుందన్నమాట. అప్పుడు పేతురు వచ్చినప్పుడు వీళ్ళు ఆ విధవరాళ్ళు ఆమె వాళ్ళకి కుట్టించిన చొక్కాల్ని చూపిస్తున్నారు. బంగారు తల్లయ్య, మా అందరికీ ఒక తల్లిలాగా ఉంది, ఇదో ఈ బట్టలు కుట్టించింది అని చెప్తారనమాట. అప్పుడు పేతురు వాళ్ళని బయటికి పంపించేసి, ఇప్పుడు ఇక్కడ చూడండి, పేతురు ప్రార్థించిన తర్వాత తబిత లెమ్ము అనగానే ఆమె లేస్తుందండి. అప్పుడు వాళ్ళందరినీ పిలుస్తాడు మళ్ళీ, ఇదిగో మీ అమ్మ చూడండి, యేసు ప్రభు బ్రతికించాడు అని చెప్తారనమాట. అంత అద్భుతం ప్రభు ఎందుకు చేశారంటే ఆమె అందరికీ అక్కడ ఆశీర్వాదకరంగా ఉందండి. తన మాటల ద్వారా, క్రియల ద్వారా ఆమె ఒక ఆశీర్వాదకరంగా ఉంది. అలా మీరు కూడా ఉండాలని దేవుని యొక్క అభిలాష. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక.
బర్నబా అంటే ఉత్సాహపరచువాడు అని అర్థం, మ్యాన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్. అపోస్తులకి, ఆదిమ సంఘానికి ఆయన ఒక ఉత్సాహపరిచేవాడిలాగా ఉన్నాడు. ప్రభా, మేం కూడా అలా ఉండడానికి మాకు పరిశుద్ధాత్మనివ్వండి. అలాగే తబిత అక్కడున్న విధవరాళ్ళకి ఒక తల్లిలాగా ఉంది. మేము అలా ఎక్కడ ఉన్నా కూడా ఒక మదర్ తెరీసా తల్లిలాగా విధవరాళ్ళకి, పేదలకు, రోగులకు సాయం చేసే కృపని మాకు దయచేయండి. యేసు ప్రభా, మీరు ఎక్కడ వెళ్ళినా కూడా అందరినీ ప్రోత్సాహపరుస్తూ అందరికీ ఒక ఆశీర్వాదకరంగా ఉన్నారు. మీ మాటల ద్వారా, మీ క్రియల ద్వారా, మీ అడుగుజాడల్లో నడుస్తూ అందరికీ మంచి చేసే మంచి బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించండి. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి నుంచి అందరినీ ఎంకరేజ్ చేసే బిడ్డలుగా, సహాయం చేసే బిడ్డలుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.